వైసీపీకి 11 సీట్లు మాత్రమే వచ్చినాయి. టీడీపీకి అంటే కూటమికి 164 సీట్లు వచ్చినాయి. కాకపోతే ఈ రిజల్ట్ చూసినాక ఒక్క విషయం మాత్రం క్లారిటీగా అర్థమవుతుంది. ఏంటి అంటే ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ధర్మ యుద్ధానికి పిలిచి అధర్మంగా గెలిచిరు అని చెప్పేసి ఒక విషయం క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకయ్యా, ఎందుకు ఈ డౌట్ వచ్చింది అంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, ఇక్కడ కింద ఒక ఫోటో కనిపిస్తుంది మీకు. ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి ఎమ్మెల్యే వచ్చేసి కేతిరెడ్డి గారు. ఈయన ధర్మవరం, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి మనకు ఒక ప్రోగ్రాం నడిచింది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం భారతదేశంలో గుడ్ మార్నింగ్ ధర్మవరం చాలా ఫేమస్ ప్రోగ్రాం. అట్లాంటి కేతిరెడ్డి అంటే కలలో కూడా ఊహించని విధంగా ఆయన ఓడిపోయిండు. అక్కడ ఒక సందేహం అన్నది వచ్చింది. ఏంటంటే ఎట్లా పాసిబుల్ కేతిరెడ్డి గారు ఓడిపోవడం అన్నది అసాధ్యం. సరే, అక్కడ ఆ లీడర్ ఓడిపోయిండు, ఇక్కడ ఈ వైసీపీ ఎమ్మెల్యే ఓడిపోయిండు, అక్కడ ఆ వైసీపీ ఎంపీ ఓడిపోయిండు, అవన్నీ పక్కన పెడితే కేతిరెడ్డి ఓడిపోయిండు అనగానే నాకు సందేహం అన్నది వచ్చింది. రెండో కారణం ఏంటి, అన్యాయం జరిగింది, అధర్మం జరిగింది అనడానికి రెండో కారణం ఏంటి అంటే, పోయినసారి 152 సీట్లు వచ్చిన వైసీపీకి ఈసారి ఒక 50 సీట్లు 60 సీట్లు తగ్గినాయి, 100 90 సీట్లు వచ్చినాయి అంటే మనం ఏదో అనుకోవచ్చు. కానీ ఏకంగా 11 సీట్లు వచ్చినాయి అనగానే నిజంగా ఇక్కడ ఏదో అధర్మం జరిగింది అని చెప్పేసి ఆ డౌట్ అన్నది నాది బలపడ్డది. సరే, దీనికి కొన్ని నా దగ్గర కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, మీ ముందర పెడతా ప్రూఫ్స్తో సహా. కొంచెం ఓపిక్గా మీరు అర్థం చేసుకోవాలి ప్రూఫ్స్ ఫస్ట్. ఎందుకంటే మనం ఏదో ఆత్రం ఆత్రంలో తొందర తొందరలో వీడియోలు చూస్తాము, వీడియోలో ఉన్న కంటెంట్ని అర్థం చేసుకోము. కాకపోతే ఇది ఒక ఎమోషనల్ స్టేజ్. ప్రతి వైసీపీ కార్యకర్త, ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని మొత్తం వీడియో చూడాలి. ఏంటి ఇది అర్థం చేసుకోవాలి అంటే మనం మార్చి నెలలోకి వెళ్ళాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే ప్రక్రియ అన్నది మార్చి నెలలోనే దానికి బీజం పడ్డది. ఏం జరిగింది మార్చి నెలల్లో అంటే, అపాయింట్మెంట్, ఎలక్షన్ కమిషనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ అపాయింట్మెంట్ జరిగింది. ఎట్లా అపాయింట్మెంట్ జరిగింది? జనరల్గా ఎలక్షన్ కమిషనర్స్ అపాయింట్మెంట్ ఎట్లా జరుగుతుంది అంటే, లా డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, లా మినిస్ట్రీ కొంతమంది పేర్లని ప్రైమ్ మినిస్టర్ గారికి పంపిస్తే, ప్రైమ్ మినిస్టర్ గారు మన రాష్ట్రపతి గారికి ఆ పేర్లను పంపిస్తే రాష్ట్రపతి గారు ఫైనల్ చేసి ఎలక్షన్ కమిషనర్లని అపాయింట్ చేస్తారు. ఇది పాత పద్ధతి. కాకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టు ఏమన్నది అంటే, లేదు లేదంటే ఇందులో మీరు ఒక ప్యానెల్ని మీరు నియమించండి, ఆ ప్యానెల్కి అధిపతిగా ప్రధానమంత్రి ఉంటారు, ఆ ప్యానెల్లో opposition party leader, chief justice of India, అంటే ప్రధానమంత్రి, opposition party leader, chief justice of India, వీళ్ళు ముగ్గురు ఉండాలి. వీళ్ళు ముగ్గురు కలిసి ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది ప్రభుత్వానికి. కాకపోతే మన మోదీ గారు లేదంటే బీజేపీ ఏం ప్లాన్ చేసింది అంటే, లేదు లేదు ఇందులో ఏం చేద్దాము అని చెప్పేసి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని తీసేశారు. అంటే ప్రధానమంత్రి గారు, ఇప్పుడు ఉన్నది ఎవరు? మన హోమ్ మినిస్టరు, ఇక్కడ అపోజిషన్ పార్టీ లీడరు, ముగ్గురు, ప్రధానమంత్రి, home minister, opposition party leader. ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ని అపాయింట్ చేయాలంటే ఈ ముగ్గురులో 2 ఓట్లు కావాలి. ఒకటి ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, ఇద్దరు వేస్తే అయిపోయింది కదా. అంటే బీజేపీనే నియమించింది ఎలక్షన్ కమిషనర్ని. ఎప్పుడు నియమించింది అంటే ఎలక్షన్ డేట్స్ అనౌన్స్ అవ్వడానికి 2 రోజుల ముందు ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లని అపాయింట్ చేసింది. ఒకరు వచ్చేసి జ్ఞానేష్ కుమార్ గారు, ఇంకోళ్ళు వచ్చేసి సఖ్బీర్ సింగ్ సాంధు అని చెప్పేసి వీళ్ళిద్దరిని అపాయింట్ చేసింది మన సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్. సరే, ఎందుకు అపాయింట్ చేసింది? ఆ అపాయింట్ చేసినందువల్ల ఏమైంది అంటే, ఇక్కడ కింద మీకు ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది, కొంచెం దీన్ని జాగ్రత్తగా చూడండి. ఈ ఫోటో వచ్చేసి నేను కాదండి, ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక న్యూస్ ఇది. ఏమని ఇచ్చిండు, ఈ ఫోటోని కొంచెం మీరు జాగ్రత్తగా చూడాలి. చూస్తే ఇందులో మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఎలక్షన్ జరిగిన నాటికి, ఎలక్షన్ జరిగిన రోజు ఏదైతే ఓట్ల సంఖ్య ఉండేనో ఆ సంఖ్య అన్నది నిన్న కౌంటింగ్ రోజుకు పెరిగిపోయింది. ఎంత పెరిగింది? 1,07,00,000 పెరిగింది. మొత్తం ఇండియాలో ఉంటున్నాను నేను, 1,07,00,000. అది కూడా 4 ఫేజ్లకే. 4 ఫేజ్లకే కౌంటింగ్లో 1,07,00,000 అంటే ఒక్కొక్క ఎలక్షన్లో 22, 23 ఫేజ్లు ఉన్నాయి. మరి ఎంత పెరిగి ఉండాలి మొత్తం ఇండియాలో? సరే, ఆంధ్రప్రదేశ్లో ఎంత పెరిగింది? మీరు ఇక్కడ చూస్తే ఈ ఫోటోని కొంచెం డీటెయిల్గా చూస్తే లాస్ట్లో డిఫరెన్స్ అని ఉంది. ఆంధ్రప్రదేశ్లో 4 ఫేజులకే, కేవలం 4 ఫేజులకే 17,20,000 ఓట్లు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? ఈవీఎంలు ఒక రూమ్లో వేసి తాళం వేస్తే రూమ్లో ఉన్న ఈవీఎంలల్లా ఓట్లు ఎట్లా పెరిగినాయి అంటే డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది అని చెప్పేసి నేను కాదు, ప్రశాంత్ భూషణ్ గారు, ఎవరు సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్, ఆయన ఆరోపిస్తున్నాడు. ఏమని అంటే ఎలక్షన్ కమిషన్ ఈ ఓట్లని కావాలని మోదీ గారికి అనుకూలంగా పెంచింది అని చెప్పేసి ఒక మన ప్రశాంత్ భూషణ్ గారు ఆరోపిస్తున్నారు. సరే, ఇందువల్ల ఏం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లో 4 ఫేజులలో 17,20,000 ఓట్లు పెరిగితే 22 ఫేజులలో ఎన్ని పెరిగి ఉండాలి? ఓ 50 లక్షలు వేసుకుందాం, సరే ఓ 40 లక్షలు వేసుకుందాం. ఆ 40 లక్షల ఓట్ల వల్ల ఏం జరిగింది అంటే ఒక 60 మంది 70 మంది ఎమ్మెల్యేలు గెలిచి వచ్చారు. ఆబ్వియస్గా ఒక 40 లక్షల ఓట్లు అంటే చిన్న విషయమా? అదొకటి. రెండో విషయము, మీకు ఇక్కడ ఒక వీడియో కనిపిస్తుంది. నాకు ఈ వీడియో అన్నది మన మిత్రులు నాకు వాట్సాప్ చేశారు. ఈ వీడియోలో ఏం కనిపిస్తుంది అంటే కొన్ని ఏమంటారు స్లిప్పులు, ఏ స్లిప్పులు అంటే ఓటింగ్ స్లిప్లు, ఏదైతే మన వీవీప్యాట్లలో స్లిప్పులు ఉంటాయి కదా, ఆ స్లిప్పులు బయటపడేసి ఉన్నాయి. ఆ స్లిప్పులు అన్నీ వైసీపీ స్లిప్పులే. ఎలక్షన్ కమిషన్ అండర్లో ఉన్న ఈ స్లిప్పులు, వీవీప్యాట్లలో ఉండవలసిన ఈ స్లిప్పులు బయట చెత్త కుప్పలో ఎట్లా ఉన్నాయి? దీని మీద ఎలక్షన్ కమిషన్ ఏ యాక్షన్ తీసుకోదా? అమాయకుల మీద, ఏం చేయనోళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుందా ఎలక్షన్ కమిషన్? ఇవి బయటకు ఎట్లా వచ్చినాయి? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ 2-3 ప్రశ్నలు. ఈ ఓటింగ్ స్లిప్పులు ఒరిజినలా కాదా అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెక్ చేయాలి. రెండో విషయము, ఒరిజినల్ అయితే ఈ ఓటింగ్ స్లిప్పులు బయటకు ఎట్లా వచ్చినాయి? ఇక్కడ ఇంకొక వీడియో నాకు ఒక తమ్ముడు పంపించాడు. ఆ వీడియోలో డైరెక్ట్గా ఈవీఎంలు ఓపెన్ చేసి మరి ఇక్కడ మీరు కింద చూడొచ్చు, ఈవీఎంలు ఓపెన్ చేసి మరి ఓటింగ్ స్లిప్పులు తీస్తున్నారు, తీసి బ్యాగ్లో పడేస్తున్నారు. కొన్ని ఓటింగ్ స్లిప్పులు కింద కూడా పడి ఉన్నాయి, మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి. మరి అవి అధికారికంగా తీస్తున్నారా లేదంటే వైసీపీ స్లిప్పులను వేరు చేసి బయట పడేసారా? అది కూడా ఒకటి చూడాలి. ఎందుకంటే ఈ రెండు వీడియోలు చాలా ఘోరంగా బయట సర్క్యులేట్ అవుతున్నాయి కాబట్టి ఇందులో నిజాలు ఏమున్నాయి, నిజానిజాలు చూడాలి ఒకటి. రెండో విషయము, నేను కొన్ని రోజుల కింద ఒక వీడియో చేసిన. ఆ వీడియోలో నేను ఢిల్లీలో కూర్చున్న పెద్దలు ఒక పెద్ద కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి నేను ఒక మాట చెప్పిన. కొంత మీరు చూసిరో చూడలేదో నాకైతే తెలియదు. ఆ వీడియో వచ్చేసి థంబ్నెయిల్ ఆంధ్రప్రదేశ్ పై ఢిల్లీ పెద్దల కన్ను అని చెప్పేసి నేను ఒక వీడియో చేసిన. పైన జగన్ పై కుట్ర అని చెప్పేసి, కింద బీజేపీకి ఎలక్షన్ కమిషన్ తొత్తుగా మారింది అని చెప్పేసి 11 రోజుల ముందరే నేను ఈ వీడియో చేసిన. ఇందులో క్లియర్గా చెప్పిన, బీజేపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఢిల్లీలో కూర్చున్న పెద్దలు, వాళ్ళ కన్ను పడ్డది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ని వీళ్ళు మహారాష్ట్ర లాగా మార్చడానికి ట్రై చేస్తున్నారని చెప్పేసి ఆ వీడియోలో నేను చాలా బాధ్యతగా జాగ్రత్తగా చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఒక్కసారి వెళ్ళి ఆ వీడియో చూడండి. ఎందుకంటే ఎంత పెద్ద కుట్ర ఇది అంటే, ముందు ఎలక్షన్ కమిషనర్ని వాళ్ళకు అనుకూలంగా అపాయింట్ చేసుకున్నారు. చేసుకొని ఏం చేసిర్రు, ఎలక్షన్ కమిషన్ మొత్తాన్ని కంట్రోల్లోకి తీసుకున్నారు. తీసుకొని ఏం చేసిర్రు అంటే, ఎలక్షన్ నాటి నుంచి ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పటి వరకు ఆ మధ్యలో ఏం చేసిర్రు అంటే, వీళ్ళు ఓట్లని పెంచారు. ఓట్లని పెంచి ఏకంగా రీజనల్ పార్టీస్, వైసీపీ లాంటి రీజనల్ పార్టీస్ని మొత్తం తొక్కేసారు కావాలని చెప్పేసి. ఎందుకు అంటే ఇది ఒక కుట్రలో భాగం. బీజేపీకి నార్త్లో ఇప్పుడు పవర్ తగ్గుతుంది. ఎందుకంటే బీజేపీ చూడవలసిన పీక్ చూసింది, 5 ఏళ్ళు, ఇంకా 5 ఏళ్ళు చూసిర్రు. ఇప్పుడు బీజేపీ అనేది ఇప్పుడు పడే స్థాయిలో ఉన్నది. అంటే మెల్లమెల్లగా బీజేపీ పవర్ నార్త్లో తగ్గుతుంటే సౌత్లో వాళ్ళ క్యాండిడేట్లను పెంచుకోవాలని చెప్పేసి ఒక పెద్ద కుట్రకి తెరలేపారు. ఈ కుట్రలో ఎంత కాదన్నా టీడీపీ కూడా భాగస్వామ్యం అన్నది ఉన్నది, జనసేన భాగస్వామ్యం కూడా ఉన్నది. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, 21 సీట్లలో జనసేనకి 21కి 21 ఎట్లా వచ్చినాయి? ఎవరో ఒకళ్ళు ఓడిపోవాలి కదా, ఎట్లా 100% వస్తుంది?
ఏందా కాన్ఫిడెన్స్? ఇది ఒక డౌట్. ఇక ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కాకుండా, ఇంతసేపు మనం ఎలక్షన్ కమిషన్ గురించి మాట్లాడుకున్నాం, ఎలక్షన్ కమిషన్ కాకుండా ఇంకా ఏం చేసింది బీజేపీ అంటే, ఎలక్షన్లకి 2-3 రోజుల ముందల పోలీసు అధికారులను ట్రాన్స్ఫర్ చేసింది ఎలక్షన్ కమిషన్కి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి చెప్పి ఎలక్షన్ కమిషన్తో చేయించారు, పోలీసు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయించారు, వాళ్ళకి అనుకూలమైన పోలీసు వాళ్ళని వేసుకున్నారు. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటి అంటే ఇంటెలిజెన్స్, సెంట్రల్ ఇంటెలిజెన్స్ని వాడిర్రు. ఎక్కడ ఎన్ని ఓట్ల తేడాతో ఓడిపోబోతున్నది టీడీపీ, అక్కడ ఎన్ని ఓట్ల సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళని కూడా వాడుకున్నారు. ఇది మొత్తం జరిగింది ఎందుకు అంటే ఈసారి బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ 272 అన్నది లోక్సభలో రాదు అని చెప్పేసి బీజేపీ తెలుసుకొని ఈ మొత్తం ఈ క్రియ ఏదైతే ప్రక్రియ ఉందో ఇది మొత్తం ప్లానింగ్ ప్రకారం జరిగింది. ఇది ఒకటి. రెండో విషయము, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన ఆల్మోస్ట్ ఆల్ ఆయన కంట్లో మనం తడి కూడా చూసినాం. నిజంగా ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ నేను కూడా చాలా, అంటే ఫస్ట్ టైం నేను 3 సార్లు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన, ఒకసారి చూసినా, 2 సార్లు చూసినా, మూడోసారి కూడా చూసినా. నిజంగా అది చూసినాక నాకు కూడా చాలా బాధ వేసింది. కానీ ఒక్క విషయం మాత్రం నేను క్లారిటీగా చెప్తున్నా ఏంటంటే, ధర్మ యుద్ధానికి పిలిచి అధర్మంగా గెలిచారు, అందులో ఎట్లాంటి సందేహం లేదు. ఇందులో ఎట్లాంటి సందేహం, ఇది ఒక పెద్ద కుట్ర. ఇంకో విషయం చెప్తాను నేను మీకు ఇప్పుడు. ఆ విషయం అనేది నా దగ్గర ఆధారాలు లేవు, కానీ విషయం మాత్రం మీకు చెప్పాలి. ఈ జరిగిన ఈ కుట్రలో ఒక పెద్ద ధనవంతుడు, భారతదేశంలోని అత్యంత ధనవంతుడి చేయి కూడా ఉంది ఈ కుట్రలో. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారడానికి ఒక ముఖ్య కారకుడు ఒక ధనవంతుడు, దేశంలోనే అతిపెద్ద ధనవంతుడు. ఆ ధనవంతుడి చేయి కూడా ఇందులో ఉంది. ఎందుకంటే మొత్తం ఫండింగ్ ఆయనే చేసిండు అని చెప్పేసి కూడా ఒక అంటే విశ్వసనీయ వర్గాల వార్త. ఇప్పుడు మీడియా వాళ్ళు ఎవరైనా సరే నిజాలు బయట అంటే పేర్లు బయటికి చెప్పొద్దంటే ఏం చెప్తారు? విశ్వసనీయ వర్గాలు అంటారు. నేను కూడా వాడతా, తప్పేముంది బొచ్చు, వాళ్ళు వాడితే నేను వాడొద్దా? అది. ఇక మూడో విషయము, లాస్ట్ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి పాలన. నేను చంద్రబాబు నాయుడు గారికి చేతులు జోడించి మరీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే, మీరు ఏమైనా చేయండి సార్, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు 5 సంవత్సరాలు నడిపిర్రో ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ముందుకు తీసుకురండి. మీ కోపం ఉంటే ఓ దెబ్బ కొట్టండి, మేము పడతాము. మీకు కోపం ఉంటే 4 తిట్లు తిట్టండి, మేము పడతాం. కానీ దయచేసి ఆ పిల్లల జీవితాలు నాశనం. నేను చెప్తున్నాను కదా, నేను జగన్మోహన్ రెడ్డి గారికి అంటే నేను ఆయనని అభిమానిస్తా అంటే దానికి ఒకటే కారణం, వేరే ఏ కారణాలు లేవు, ఒక్కటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్లో ఆయన తీసుకొచ్చిన మార్పులు, ఆ మార్పులు అనేవి దయచేసి మీరు ఆ పిల్లల జీవితాలు నాశనం చేయకండి. ఆ మార్పులు ఏదైతే చేసిండో ఆ మార్పులను కంటిన్యూ చేయండి. మనకి ఐబీ సిలబస్ రావాలి, తెప్పించండి. ప్రాబ్లం ఏం లేదు. పాత గవర్నమెంట్ చేసిన ఒక మంచి పనిని మనం కంటిన్యూ చేస్తే ఏముంది ప్రాబ్లం? ప్రాబ్లం ఏం లేదు, కంటిన్యూ చేయండి. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే మంచిగా పాలించండి, ప్రజలకి మంచి చేయండి, ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు. అంతేకాని కక్షలు కార్పణ్యాలకి పోయి ఆ రెడ్ బుక్కులు ఆ ఎల్లో బుక్కులు ఇవన్నీ మనకు అవసరం లేదు. సరే, ఏదేమైనా కూడా మీరు ఎక్స్పీరియన్స్ ఉన్న ఆల్రెడీ 40 years industry కాబట్టి, మీరు మా చంద్రం బాబాయ్ కాబట్టి, నేను ఆల్రెడీ చాలాసార్లు చంద్రం బాబాయ్ చంద్రం బాబాయ్ అని పిలుస్తా కదా, ఈరోజు కూడా చెప్తున్నా చంద్రం బాబాయ్ గారికి దయచేసి ప్రజల మీద కక్ష అనేది పెట్టుకోకండి, వాళ్ళకి మంచి చేయండి. మీరు మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని కాదు మిమ్మల్ని కూడా గుండెలో పెట్టుకుంటారు. ఆయన మంచి చేసిండు, ఆయన్ని గుండెలో పెట్టుకున్నారు. కాకపోతే వైసీపీ క్యాడర్, నేను ఒక న్యూస్ చదివినండి, ఇది చాలా దారుణమైన న్యూస్. వైసీపీ క్యాడర్కి నేను ఒక చెప్పాలి ఏంటంటే, 28 సంవత్సరాల ఒక యువకుడు గుడివాడలో, కృష్ణా జిల్లా గుడివాడలో నాని గారు ఓడిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అని చెప్పి ఫ్యాన్కి ఊరేసుకుని చచ్చిపోయాడు. ఇంకొకరు 63 ఏళ్ల చిన్నయ్యల్లాలు అని చెప్పేసి పేరు, నేను రాంగ్గా ప్రొనౌన్స్ చేస్తే సారీ, ఆయన కూడా గుండాకి చచ్చిపోయిండు. ఇంకొక పెద్ద ఆయన అయితే ఊరుకుందప్ప అంట ఆయన పేరు, 68 ఏళ్ళు. ఆయన టీవీ చూస్తూ ఉండగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అని టీవీ చూస్తూ చూస్తూ పాపం చచ్చిపోయాడు. నేను వాళ్ళకందరికీ ఒకటే విషయం చెప్తున్నా, ఎహె బొచ్చు మా అధికారం ఏంది, బొచ్చు ఉంటే ఉంటుంది లేకపోతే ఊడుతుంది, పోయేదేముంది, ప్రజలకు చేసే మంచే కదా. అధికారం ఉంటేనే మంచి చేయాలా? జగన్మోహన్ రెడ్డి అధికారం లేకపోయినా కూడా మంచి చేస్తాడు. అధికారం పోయిందని చెప్పేసి ప్రాణాలు పోవడం ఏంది? బొచ్చు అధికారం ఇవ్వాలి ఉంటుంది, రేపు పొద్దున ఉండదు. ఉన్నప్పుడు ఎట్లా పనిచేసినామో లేనప్పుడు దానికంటే ఇంకా డబల్ ఇంట్రెస్ట్గా పనిచేస్తాము, ఇంకా ప్రజలకి మంచి చేస్తాము. అధికారంలో ఉన్న ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీస్తాము. అది అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారి కర్తవ్యం. అపోజిషన్ లీడర్గా ఆయన ఈరోజు కొత్తగా లేడు, 5 ఏళ్ళు అపోజిషన్ లీడర్గా పనిచేసిండు, ఆయనకు ఆ అనుభవం ఉన్నది. అధికారం ఉంటేనే పనిచేస్తామని చెప్పేసి ఎప్పుడు అనుకోకండి. ఈ ఓటమిని ఎప్పుడు ఓటమిలాగా భావించకండి. ఈ ఓటమి వెనకాల చాలా పెద్ద కుట్ర కుతంత్రాలు చాలా ఉన్నాయి. వీటన్నిటినీ నేను అంటే డైరెక్ట్గా మీకు చెప్పలేను, డైరెక్ట్గా మీకు వినిపించలేను, అయినా కూడా మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇది ఓటమి కానే కాదు, ఇది వైసీపీ ఓటమి కానే కాదు, ఇది నైతికంగా వైసీపీ గెలుపు. ఎందుకంటే ఎవ్వడికి తలంచలేదు. ఒకవైపు 3 పెద్ద పార్టీలు, సరే పవన్ కళ్యాణ్ గారిది ఓకే కొత్త పార్టీ, కానీ ముగ్గురు ఒకవైపు, ఏమంటారు పత్రికలు, ఎల్లో మీడియా ఒకవైపు, బిజినెస్ మ్యాన్లు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా నిలబడి వాళ్ళందరినీ ఎదుర్కొన్నాడు. ఫస్ట్ ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు అపోజిషన్లో ఉంటే అపోజిషన్ ధర్మాన్ని నెరవేరుద్దాము, ప్రజలకి మంచి చేద్దాము, అది ఆలోచించండి. కానీ జస్ట్ అధికారం పోయిందని చెప్పేసి మనం అంతగా పరేషాన్ అవ్వాల్సిన అవసరం లేదు. అది బొచ్చు 4 రోజులు ఒకటి దగ్గర, 4 రోజులు ఇంకోటి దగ్గర ఉంటుంది అధికారం. ఆ అధికారం అంటే మనకంత ప్రేమ లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అస్సలు లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లాంటి చిల్లర పనులు చేయకండి. ఇది చిన్న విషయం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉన్నాడు కదా, ఆయన ఎక్కడికైనా పోయిండా? జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా. అట్లాంటప్పుడు ఆయనకి లేనిది అధికారం ఒకటే, అంతేకాని ప్రజలకి మంచి చేయాలన్న ఆ స్ఫూర్తి ఆయనలో ఉంది. అట్లాంటప్పుడు మీరు చచ్చిపోతే రేపు పొద్దున ఆయన వెనకాల నిలబడేది ఎవరు? మీరు పరేషాన్ అయితే మీరు రేపు పొద్దున ఆయన వెనకాల నిలబడేది ఎవరు? అందుకే మీరు పరేషాన్ కావద్దు. మీరేమి ఇట్లాంటి యాక్టివిటీస్, చనిపోవడాలు, ఫ్యాన్ కూడా వేసుకుని చచ్చిపోయిందంట, ఓరమ్మ ఫ్యాన్ బదలాం అయిపోయింది. ఎందుకు ఇవన్నీ అవసరం మనకి? ఈ టైంలో మనం అందరం జగన్మోహన్ రెడ్డి గారికి వెనకాల అండదండలుగా నిలబడాలి, అది మన ధర్మం. అంతేగాని చచ్చిపోతామా అంటే ఓడిపోగానే మనము వదిలేసి పారిపోవాలా? పోరాడదాం, అది చాలా ఇంపార్టెంట్. మీరేమనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కంటెంట్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you very much. జై హింద్.